Hi guys, welcome back to our channel. I P L two thousand twenty ఫైవ్లో third match five time champions C S K and M I మధ్య చేపాక్లో జరిగింది. టాస్ గెలిచి బౌలింగ్ తీసుకుంది చెన్నై. డ్యూ పెద్దగా రాలేదు కానీ మేబీ వస్తే కొంచెం అడ్వాంటేజ్ అవుతుందని తీసుకొని ఉంటారు. బ్యాటింగ్కి వచ్చిన ఎంఐ ఫస్ట్ ఓవర్లోనే రోహిత్ వికెట్ కోల్పోయింది. Uneven bounce and in swinger out swinger కాంబినేషన్లో బౌలింగ్ చేసి రోహిత్ని సెటిల్ అవ్వకుండా చేశాడు ఖలీల్. ఫోర్త్ బాల్కే ఈజీ క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు రోహిత్. ఆ తర్వాత వచ్చిన will jacks రికల్టన్తో కలిసి మంచి పార్ట్నర్షిప్ క్రియేట్ చేస్తున్నారు అనుకునే లోపే ఇద్దరు అవుట్ అయ్యారు. థర్టీ సిక్స్ కే త్రీ వికెట్స్తో ముంబై చాలా ప్రెషర్లో పడిపోయింది. ఇక ముంబై బెస్ట్ బ్యాటర్స్ అయిన సూర్య అండ్ తిలక్ వర్మ తక్కువ బాల్స్లోనే ఫిఫ్టీ రన్స్ పార్ట్నర్షిప్ చేసి ముంబై రికవర్ అయ్యేలా చేశారు. కానీ ధోని ఒక లైట్నింగ్ స్టంపింగ్తో సూర్యాని అవుట్ చేశాడు. ఇక నెక్స్ట్ వచ్చిన రాబిన్ మిన్స్ డాట్ బాల్స్ ఎక్కువ అవ్వడం వల్ల ప్రెషర్ బ్రేకింగ్ షాట్ ఆడదామని ట్రై చేసి జడేజాకి సింపుల్ క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. నూర్ అహ్మద్కి రెండు వికెట్లతో చాలా కాన్ఫిడెన్స్ వచ్చినట్టుంది. ఇంకా బాగా బౌలింగ్ చేసి తిలక్ అండ్ నమన్దీర్ వికెట్స్ ని కూడా తీసుకొని చాలా మంచి ఫిగర్స్ తో తన స్పెల్ ఫినిష్ చేశాడు. ముంబై స్కోర్ వన్ ఫార్టీ అయినా అవుతుందా అనిపించింది ఆ స్టేజ్ లో. కానీ former Chennai player Deepak Chahar fifteen balls కే ట్వంటీ ఎయిట్ రన్స్ తో ముంబై స్కోర్ వన్ ఫిఫ్టీ దాటించాడు. ట్వంటీ ఓవర్స్ అయ్యేసరికి వన్ ఫిఫ్టీ ఫైవ్ రన్స్ తో డీసెంట్ స్కోర్ చేసింది ముంబై. అయినా కూడా చెన్నై ఈ స్కోర్ ని చాలా ఈజీగా చేసి చేస్తుందని అనుకున్నారు అందరూ. టీమ్ సెలెక్షన్ లో ఆల్రెడీ కొంచెం సర్ప్రైజ్ చేసిన చెన్నై ఓపెనింగ్ కూడా మార్చి షాక్ ఇచ్చారు. రెగ్యులర్ ఓపెనర్ రుతురాజ్ రాకుండా రచిన్ అండ్ రాహుల్ త్రిపాఠిని ఓపెనింగ్ కి పంపారు. త్రిపాఠి త్వరగా అవుట్ అయ్యి ఎక్స్పెరిమెంట్ ఫెయిల్ అయ్యేలా చేశాడు. వన్ డౌన్ లో వచ్చిన గైక్వాడ్ అతని న్యాచురల్ ఇన్స్టింక్ట్స్ కి చాలా డిఫరెంట్ గా బ్యాటింగ్ చేశాడు. టూ హండ్రెడ్ స్ట్రైక్ రేట్ తో ఆడుతూ మ్యాచ్ వన్ సైడ్ చేసేశాడు. కానీ అలాగే ఆడుతూ షాట్ కి ట్రై చేసి ఎయిత్ ఓవర్లో ఒక లూజ్ బాల్ కి అవుట్ అయ్యాడు. అప్పటి వరకు వన్ సైడ్ అయిన మ్యాచ్ సడన్ గా ముంబైకి వాళ్ళకి ఛాన్స్ ఇచ్చినట్టయింది. ఒక ఎండ్లో రచిన్ రవీంద్ర బాగా ఆడుతున్నా ఇంకో ఎండ్లో వరుస వికెట్లు పడ్డాయి. ఏదైనా ట్విస్ట్ ఉంటుందా అని కూడా అనిపించింది. ముంబై కొత్త బౌలర్ విఘ్నేష్ పుత్తర్ త్రీ వికెట్స్ తీసి గెలిపించేస్తాడా అనిపించింది. కాకపోతే కొట్టే రన్స్ ఎక్కువ లేకపోవడంతో జడేజా సపోర్ట్తో రచిన్ మ్యాచ్ ని మళ్ళీ చెన్నై వైపు తిప్పేశాడు. లాస్ట్లో జడేజా రన్అట్ అయినా రచిన్ సిక్స్ కొట్టి మ్యాచ్ ఫినిష్ చేశాడు. ధోని బ్యాటింగ్కి వచ్చిన ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేసే సిక్స్లు అయితే కొట్టలేదు. చెన్నై గెలిచింది కానీ వాళ్ళ బ్యాటింగ్ లైనప్ అయితే మార్చుకోవాలేమో అనిపించింది. ఈ మిడిల్ ఆర్డర్ కొంచెం వీక్ గా ఉన్నట్టే కనిపించింది. నన్ను అడిగితే రుతురాజ్ ఓపెనింగ్ వెళ్ళి రచిన్ ని మిడిల్ ఆర్డర్ కి పంపించడం better. And also batting and bowling రెండిట్లో పనికిరాని శామ్ కర్రని పక్కన పెట్టి కాన్వాయ్ని తీసుకుంటే బ్యాటింగ్ స్ట్రాంగ్ అవుతుంది. రచిన్ బౌలింగ్ నే యూజ్ చేసుకోలేనంత మంది బౌలర్స్ ఉన్నారు కాబట్టి శామ్ కరన్ బౌలింగ్ అయితే ఏం మిస్ అవ్వకపోవచ్చు చెన్నై టీం. ఇక ఈజీగా గెలవాల్సిన మ్యాచ్ లాస్ట్ ఓవర్ వరకు తీసుకురావడం వల్ల చెన్నైకి టూ పాయింట్స్ అయితే వచ్చాయి కానీ రన్ రేట్ అయితే ఎక్కువ రాలేదు. ఫోర్ వికెట్స్ తీసి ముంబై ఎక్కువ స్కోర్ చేయనీయకుండా చేసిన నూర్ అహ్మద్ కి man of the match award వచ్చింది. ఇక రేపు వైజాగ్ లో ఢిల్లీ వర్సెస్ ఎల్ఎస్జీ మ్యాచ్ జరగబోతుంది. అండ్ ఇది ఒక ఇంట్రెస్టింగ్ మ్యాచ్, ఎందుకంటే పంత్ అండ్ రాహుల్ ఆపోజిట్ టీమ్స్ కి ఆడబోతున్నారు. ఆ మ్యాచ్ రివ్యూతో మళ్ళీ రేపు కలుద్దాం. Until then, see you. If you like this video, please like and subscribe.